కర్నూలు జిల్లా ఆలూరు అసెంబ్లీ నియోజకవర్గం మండల కేంద్రమైన ఆస్పరి గ్రామం నందు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు గారి చిత్రపటాన్ని ఆస్పరి పురవీధుల గుండా ఊరేగింపు చేస్తూ చౌరస్తా గుండా చేసి మళ్ళీ అమ్మవారి దేవాలయానికి తీసుకొని పోవడమైనది. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారు అమరుడైనాడు. తెలుగు మాట్లాడే ఆంధ్ర ప్రజల, రాష్ట్ర ప్రజల కోసరము 56 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్రాన్ని సంపాదించిన ఘనత పొట్టి శ్రీరాములు గారికే దక్కుతుంది. ఆయన మనలో లేకపోయిండొచ్చు, కానీ ఆయన అమరుడై ప్రతి ఒక్క ఆంధ్రుని యొక్క హృదయములో దాగి ఉన్నాడు అంటని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మద్రాసు గవర్నమెంట్లో, మద్రాసు ప్రెసిడియంలో ఆంధ్ర ప్రజలు బానిసలుగా చూస్తుంటే దీన్ని ఓర్చుకోలేక ఆయన ఒక సపరేటు ప్రాంతీయ భాష తెలుగు మాట్లాడే ప్రజలకందరికీ కూడా ఒక రాష్ట్రం కావాలనే దృఢ సంకల్పంతో తన ప్రాణాన్ని ఒక తృణప్రాయంగా లెక్క చేసి ఆమరణ నిరదీర్చి రాష్ట్రాన్ని సాధించిన ఘనత భారతదేశంలో మొట్టమొదట ఏర్పడిన రాష్ట్రం, స్వాయత్త రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక తెలుగు రాష్ట్రమే తెలుగు అంటే చెప్పి నేను సగర్వంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించి.